హయ్యర్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి దాంట్లో ఎప్పుడు అమెరికా సంస్థలు లేదా బ్రిటన్ ఆక్స్ఫర్డ్ నెంబర్ 1 రావడం ఇదంతా కామన్. ఇప్పుడు కూడా టాప్ 10లో చూస్తే ఆక్స్ఫర్డ్ బ్రిటన్ నెంబర్ 1 ఉంది. తర్వాత MIT US second place, Princeton అమెరికాదే 4వ స్థానంలో ఉంది. అలాగే కేంబ్రిడ్జ్ బ్రిటన్కి సంబంధించింది 5వ స్థానంలో ఉంది. హార్వర్డ్ 3వ స్థానం అమెరికా, స్టాన్ఫోర్డ్ అమెరికా 6వ స్థానం, ఇది మన లోకేష్ చదువుంది. California Institute of Technology America 7వది, imperial college London Britain 9వది, California విశ్వవిద్యాలయం బర్క్లీ అమెరికా 8వది, యేల్ విశ్వవిద్యాలయం యుఎస్ 10వది. మొత్తం బ్రిటను అమెరికాలకే ఇవి ఉన్నాయి. అయితే ఇదివరకు మంది ఎక్కడ ఉంటుందో కూడా స్టేజీ నుంచి ఇప్పుడు సెకండ్ ర్యాంక్కి చేరుకున్నాం మనం విశ్వవిద్యాలయాల లెక్కల్లో చూసుకుంటే. చెన్నైకి చెందినటువంటి Saveetha Institute of Medical and Technical Sciences 401 500 band నుంచి 351 4.